చూస్తున్నారుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎలా ఉంది రైతుల పరిస్థితి? మోతు తుఫాన్ వచ్చింది, ఎలాంటి చర్యలు చేపట్టారు? మీకు ముందస్తుగా ఏమైనా చెప్పారా, లేకపోతే ఏమైనా నష్టపరిహారం ఇచ్చారా మీకు?
ఇంతవరకు ఏమీ జరగలేదు. మాది నడకుదురు గ్రామ పంచాయతీ. మా నడకుదురు గ్రామ పంచాయతీలో ఆఖరికి పురావస్తు కేంద్రాలు కూడా పెట్టలేదు. ప్లస్ ఆ పంట నష్టపరిహారానికి ఇంతవరకు అధికారులు కానీ ఎవరు కానీ ఇంతవరకు అగ్రికల్చర్ కానీ ఎవరు వచ్చి ఇంతవరకు ఫోటోలు కానీ రైతులను సంప్రదించడం కానీ ఏమీ జరగలేదు.
ఆ, ఆ,
పంటల పొలాలు మొత్తం చాలా వరకు పడిపోయినాయి, 80% పడిపోయినాయి. పంట పడిపోతే దానికి నష్టపరిహారం కాదు కదా, వచ్చి అధికారులు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు.
ఆ,
అంతేకాకోకుండా వచ్చి అదేమంటే ఏదో ఫోన్లో వచ్చి 30% అబవ్ వస్తే రాస్తాము, లేకపోతే రాయము, పంట పడిపోతే వాటర్ ఉండి ఫుల్గా మునిగిపోతే ఇస్తాము.
ఆ,
ఇలాంటి సాకు కబుర్లు చెబుతూ రైతుకి ఇంతవరకు ఎటువంటి ఆధారాలు కానీ నష్టపరిహారం కానీ ఇస్తామని భరోసా ఇంతవరకు ఇవ్వలేదు కూటమి ప్రభుత్వం.
ఆ,
అదే లాస్ట్ టైం గవర్నమెంట్లో జగన్ ప్రభుత్వంలో వరికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, ప్లస్ ఇన్సూరెన్స్ చేసేది, ప్లస్ ఇన్సూరెన్స్ జగన్ ప్రభుత్వమే కట్టి ఇట్లా నష్టపరిహారం ఎకరానికి 30,000 కాడి నుంచి 6,000 కాడి నుంచి 30,000 వరకు ఇచ్చింది.
వాళ్ళు ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు. ఆ, ఆ,
ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కాదు కదా, ఈ క్రాప్ చేస్తే ఈ క్రాప్ కూడా వచ్చి అడిగినోడు కూడా ఇంతవరకు లేదు. ఈ క్రాప్ కొన్ని పంటలు చాలా వరకు ఈ క్రాప్ చేయలేదు.
ఆ, ఆ,
ఇలా ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాల విఫలయత్నం అయింది.
ఆ. మరేంటి అచ్చెన్నాయుడు గారు అసలు బ్రహ్మాండంగా ఉంది, కావాలంటే చర్చిలకు రండి, సిద్ధంగా ఉన్నా నేను అంటున్నాడు ఏంటి?
ఆయన మీడియా ముందు వాళ్ళకి మీడియా ఎక్కువగా ఉందా అట్లాగే బోతక మాటలు చెబుతారు. కొత్త కాదు కదా tdp ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి, జనాల్లోకి వస్తే తెలుసుద్ది అది.
ఆ, ఆ,
ఇంతవరకు ఒక్క నాయకుడు కూడా వచ్చి పలకరించింది లేదు.
ఆ,
ఒక ఎమ్మెల్యే కానీ ఒక అధికారి కానీ ఒక ఎంఆర్ఓ కానీ ఇంతవరకు వచ్చి గ్రామాల్లోకి వచ్చి తొంగి చూసింది లేదు ఇంతవరకు.
ఆ,
ఈ విధంగా నష్టపోతుంటే రైతులు ఎవరు పట్టించుకునే నాదులే లేడు.
ఆ,
అదే లాస్ట్ గవర్నమెంట్లో ఇట్లా జరిగితే ప్రతి ఒక్కరు వచ్చి చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమం చేసేవాళ్ళు.
ఆ, అన్న అప్పుడు గతంలో కూడా నష్టపరిహారం కూడా ఇమ్మీడియట్గా జరిగింది కదా.
ఎంఏ ఇమీడియట్లీగా మాగాడికి ఎంఏ ఇమీడియట్లీగా ఇచ్చారు. అదే మెట్ట రైతులకి అయితే ఎకరానికి ఇన్సూరెన్స్ చేసి పసుపుకి 92,000 వేశారు, అరటి తోటకి 35,000 వేసినారు.
అబ్బా. ఆ,
ఇంతవరకు వీళ్ళు 2 సంవత్సరాల నుంచి వరద ఫ్లడ్ వచ్చిన మెట్ట ప్రాంతానికి 14,000 రూపాయలు ఇస్తున్నారు ఎకరానికి.
అబ్బా. ఆ,
ఈ విధంగా నష్టపోతుంటే రైతులను అసలు ఎవరు పట్టించుకునే నాడు లేదు కూటమి ప్రభుత్వం. అదేమంటే రైతు ప్రభుత్వం అని చెబుతుంది, చెబుతానికి మాటల్లో ప్రభుత్వం అని చెబుతుంది కానీ ఒక్క పని కూడా సాగే పని లేదు.
ఆ, ఆ,
ఊరిని రైతులను నట్టేట ముంచేసేది ఈ ప్రభుత్వం.
ఆ,
రైతులను అసలు పట్టించుకునే నాడురే కనపడట్లేదు.
ఆ, మాట్లాడితే ఇప్పుడు అధికారులు కానీ స్పందించేది లేదు.
ఎవరు స్పందిస్తారు?
ఆ, ఓకే అన్న.